నమస్తే. ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈ మధ్య మనం చూసాం కదా, ఒక ఇద్దరు పాస్టర్స్, ఇంకా చెప్పాలంటే ఒక ముగ్గురు పాస్టర్స్, వాళ్ళలో వాళ్ళు కొట్టుకొనో లేకపోతే ఇంటర్వ్యూల రూపంలోనో సనాతన ధర్మం మీద విషం చిమ్మారు. వీళ్ళ యొక్క యుక్తి, వీళ్ళ యొక్క కుయుక్తి అన్నీ కూడా తేటతెల్లమవుతున్నప్పటికీ కూడా తేరుకోని సమాజం ఏదన్నా ఉంది అంటే అది హిందూ సమాజమే. చాలా స్పష్టంగా ఈ విషయాలన్నీ మీకు చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఒక హిందువుగా నాకు స్పందించాలని అనిపించింది కాబట్టి, ఇది నా హక్కు. ఇక మన పురాణాలన్నింటి మీద వక్ర భాష్యాలు చెప్పి వికృతమైనటువంటి విమర్శలు చేశారు. ఈ రెండింటి మీద చూచాయిగా చెప్తున్నాను, ఇది జస్ట్ ఆరంభం మాత్రమే. దీనిపైన సవివరణాత్మకంగా, పరిశీలనాత్మకంగా వీడియోలు అనేవి రాబోతూ ఉన్నాయి. విషంగా మార్చి సనాతన ధర్మం మీద చిమ్మారో చూడండి. విగ్రహారాధన అంటే వీళ్ళకి ఏం తెలుసు? పాయింట్ ఏంటి అంటే విగ్రహాలను ఆరాధించటము అని. అసలు మనం ఆరాధించనిది ఏముంది? సర్వ సృష్టిని ఆరాధిస్తాం. మనం శివలింగం అంటాం, వీళ్ళు దాన్ని కూడా వక్రీకరిస్తారు రకరకాలైనటువంటి భాషల్లో. లింగాన్ని అంగంగా లేకపోతే ఇంకొక రకంగా ఇంకొక రకంగా చూపించి వికృతంగా చేస్తూ ఉంటారు. సరే, అది వారి మెంటల్ ఎబిలిటీ.
హలో, నమస్తే భరత్ వర్ష గారు. మీకు సనాతన ధర్మం అన్నా, హిందూ ధర్మం అన్నా, విగ్రహారాధన అన్నా ఎంత భక్తి అయినా ఉండొచ్చండి. ఇవతల వ్యక్తి ఉన్నది చూపిస్తున్నాడు. శివలింగం అనుకోండి, దాన్ని ఏదో వింత వింతగా చూపించి, ఏదేదో లేనిది ఉన్నట్టు చూపించి ఏదో చేసేస్తున్నారు అంటున్నారు కదా, అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి. మన తిరుపతి జిల్లా రేణిగుంట దగ్గర గుడిమల్లం అనే ఉంది. చాలా పురాతనమైనటువంటి శివాలయం అది. ఆ శివాలయంలో ఇప్పుడు నేను చూపించాను చూడండి ఫస్ట్లో, అటువంటిదే ఉంది అక్కడ. అది లింగమో అంగమో నువ్వే చూసి మన హిందూ సహోదరులకు నువ్వు తెలియచేయి. లేనిది ఉన్నట్టు చెప్పరు, ఉన్నదాన్నే ఆడ చెప్తున్నారు. సరేనా? ఉన్నదాన్ని ఒప్పుకోవడానికి ఎందుకండి, ఎందుకు ఇన్ని మెలికలు మెలికలుగా? ఏదైనా కానీ ప్రజలకి తెలిసేటట్టు చేయండి, సరేనా? వేదాలను కూడా, వేదాలు, మంత్రాలు, ఈ పురాణాలు ఇవన్నీ కూడా ఈ మాదిరి దాచిపెట్టేసి మన హిందూ సహోదరులకు, హిందువులకు తెలియకుండా చేసేశారు.
అర్థమైందా? మీరు ఎవరో ఏందో కులము మతం వాటి గురించి నేను మాట్లాడను. ఉన్నది ఉన్నట్టు తెలియజేయండి మన సహోదరులకు. ఇదిగో ఇది అక్కడుండే విగ్రహం శివలింగం అండి. అతి పురాతనమైనటువంటి శివలింగం ఇది. దీనిని అంగం అంటారో లింగం అంటారో, లింగం అన్నా అంగం అన్నా అది ఒకటే. అర్థమైందా? అర్థం చేసుకోండి. ఓకే, సరేనండి. హిందూ ధర్మ రక్షకులు ఇది చాలా మందికి అలవాటు అయిపోయింది ఇప్పుడు. హిందూ సోదరులు సహోదరులు వాళ్ళు ఒక విశ్వాసం అండి, నమ్ముతున్నారు. మీరేదో ఈ హిందూ విధానాన్ని బాగా బాగుపరుస్తున్నారని. మీరు ఈ HDFC bank account number ఎందుకు ఇచ్చారో మన ప్రజలకు తెలియజేస్తే బాగుండు. Google Pay number, PhonePe number, account number, మళ్ళీ IFS code, ఇవి ఎందుకండి మీరు వీడియోలతో కూడా ఇస్తున్నారు? ఏమి ఆశించిస్తున్నారు? ఏమి యుక్తి కుయుక్తితో ఇస్తున్నారో మన ప్రజలకు తెలియచేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. మరి వివరాలు తెలియజేస్తారా? జనాల సొమ్ము ఆశించక పరుల సొమ్ము పాము వంటిదంటారు. ఇది పెద్దలు చెప్పిన సామెత. మనకేదైనా దాని మీద భక్తి భావాలుంటే దానికి మనము త్యాగం చేయాలి. దాని కొరకు మనకు చేతనైతే మన దగ్గర ఉన్నది ఖర్చు పెట్టి ప్రజలకు సత్యాన్ని తెలియచేయాలి. మన పెద్దవారు చాగంటి కోటేశ్వరరావు గారు ఇలాంటి వాళ్ళు చేస్తున్నది ఇదే.